వీళ్ళు పాపులని వీళ్ళ దాంట్లోనే ఉంది.
హ్మ్.
సరే వాళ్ళని చెప్పుకొని అది పాపే అని వాళ్ళు అన్నంత మాత్రం మనం పాపులు అవ్వము, లేకపోతే వాళ్ళు చెప్పినంత మాత్రం మనం కాఫీర్లం అవ్వం, అజ్ఞానులం అవ్వం.
అదే. హ్మ్. హ్మ్.
అదే తప్పు. సరే వాళ్ళ గ్రంథం చెప్పింది అంటున్నారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకు వదిలేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ హిందూ సమాజంలో అట్లా చెప్పట్లా.
అవును. హ్మ్.
నువ్వు తప్పు చేసావా శిక్షించబడతావు, ప్రాయశ్చిత్తంగా నువ్వు చెయ్యి.
అవును. హ్మ్.
ప్రాయశ్చిత్తం వలన కొంత నీలో మానవత్వం వస్తుందేమో, అంటే నీకు కొంత మంచి జరుగుతుందేమో కానీ బట్ ఫైనల్గా శిక్ష తప్పదని చెప్తోంది హిందూ ధర్మం. అలాగే తప్పు చెయ్యొద్దని చెప్తోంది, పాపం చెయ్యొద్దంటోంది, దైవారాధన రకరకములు అని చెప్తోంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముక్కోటి దేవతలు ఉన్నారు, ఎవరిష్టం వచ్చిన ధర్మాన్ని వాళ్ళు పాటించండి అంటోంది. బట్ ధర్మంగా ఉండమంటోంది, నిజాయితీగా ఉండమంటోంది, నీ కుటుంబం పట్ల బాధ్యతగా ఉండమంటోంది, నీ పిల్లల్ని పెంచే బాధ్యత నీదంటోంది, నీ పెద్దలని గౌరవించే బాధ్యత నీదని చెప్తోంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇది హిందూ సమాజం నేర్పింది, హిందూ ధర్మం నేర్పింది. నీ ధర్మంలో కూడా అట్లాంటివి ఉంటే చెప్పుకో,
హ్మ్. హ్మ్.
లేదు నీ ధర్మంలో అట్లా కాదు, నన్ను నమ్మని వాళ్ళందరూ చెడ్డోళ్ళు, రైట్ చెప్పుకో.
హ్మ్.
దాన్ని అలా మాట అన్నంత మాత్రం మనకందరికీ పోయేదేం లేదు.
అవును.
అందుకని నేను వాళ్ళని దూషించను, ద్వేషించను, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి వాళ్ళ పెద్దలు అట్లా చెప్పారు, మనం ఏం చేయగలుగుతాం వాళ్ళని.
హ్మ్. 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 అవును. అవును. అవును.
బట్ పాయింట్ ఏంటంటే హిందూ ధర్మంలో ఇట్లా నేర్పట్లేదు, ఏ స్వామీజీ నేర్పట్ల.
అదే కదా! హ్మ్.